జై శ్రీరాధే కృష్ణ. ప్రియమైన స్నేహితులారా, ఆధ్యాత్మిక ప్రవచనాన్ని ప్రారంభించే ముందు కొన్ని క్షణాలు కృష్ణుని దివ్య సాన్నిధ్యంలో మునిగిపోదాం. ఈరోజు ఈ అమృతమైన వచనాలను వినే ప్రతి భక్తుని జీవితంలో కృష్ణుని కృప ఎల్లప్పుడూ నీడలా వెంట ఉండాలని, వారి సమస్త కష్టాలు తొలగపోవాలని శ్రీకృష్ణుని పాదాల చెంత ప్రార్థిద్దాం. స్నేహితులారా, ఈ అద్భుతమైన వచనాలను శ్రవణం చేసే ముందు మీ భక్తిని, మీ ఆలోచనలను వ్యక్తం చేస్తూ కింద కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. మీ ఈ భక్తి మన ఈ ఆధ్యాత్మిక యాత్రను మరింత పవిత్రం చేస్తుంది. ఇంకా మీ హృదయం నిజంగా కృష్ణ ప్రేమతో నిండి ఉంటే ఈ వీడియోను మీ జీవితంలో అత్యంత ఆప్తులైన కనీసం ముగ్గురు వ్యక్తులతో తప్పక పంచుకోండి. ఎందుకంటే మీ ఒక్క పంచుకోవడం వల్ల ఎవరో ఒకరి జీవితంలో రాధే కృష్ణుల దివ్యకాంతి ప్రసరించవచ్చు. మీరు మా ఈ ఆధ్యాత్మిక యాత్రలో కొత్తగా చేరినవారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట బటన్ను నొక్కండి. తద్వారా మా ప్రతి కొత్త భక్తియాత్రలో మీరు భాగం కాగలరు. రండి, ఇక ఆలస్యం చేయకుండా ఈ దివ్యయాత్రను ప్రారంభిద్దాం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: మౌనంగా ఉండడం నేర్చుకో, ఎందుకంటే గట్టిగా అరిచేవారు తరచూ తమను తాము కోల్పోతారు. కాని మౌనంగా ఉండేవారి పాదాలను ఈ ప్రపంచమే స్వయంగా వచ్చి ముద్దాడుతుంది. మీరు మౌనంగా ఉన్నప్పుడు విశ్వమే మీతో మాట్లాడుతుంది. అడిగేవారిని కొన్నిసార్లు విధి నిరాకరిస్తుంది, కాని బాధను నిశ్శబ్దంగా సహించేవారికి దేవుడే స్వయంగా అన్నింటినీ అందజేస్తాడు. మౌనం అనేది బలహీనత కాదు, అది ఒక శక్తి. అది సమయం వచ్చినప్పుడు తుఫానుగా మారుతుంది. మీరు ప్రశ్నలు అడగనప్పుడు జీవితమే స్వయంగా సమాధానంగా మీ ముందుకు వస్తుంది. అడిగ సంపాదించినవి ఎప్పటికీ నిలవవు, కాని మౌనంలో లభించినవి ఎన్నటికీ ఎవరూ లాగేసుకోలేరు. మౌనంగా ఉండు, కాని లోపల ఒక అగ్నిని రగిలించు. ఎందుకంటే గోల చేసేవారు మార్పును తెస్తారు, కాని మౌనంగా ఉండేవారు చరిత్రనే సృష్టిస్తారు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: మౌనంగా ఉండేవారిని బలహీనులని అనుకోవద్దు. వారి నిశ్శబ్దంలో సమస్త విశ్వం గర్జిస్తూ ఉంటుంది. అతిగొప్ప ఆకర్షణ మీరు ఏమి చెప్పారనేది కాదు, మీరు ఎప్పుడు ఏమీ మాట్లాడలేదనేది. మౌనం అనేది ఒక సాధన, ఎందుకంటే ప్రపంచం నిద్రాణంగా ఉన్నప్పుడు మీ సంకల్పం మేల్కొని ఉంటుంది. ఎవరైతే మాట్లాడకుండానే సాధిస్తారో వారి పేరు శతాబ్దాలపాటు గుండెల్లో నీడలా నిలిచిపోతుంది. కొన్నిసార్లు మౌనంగా ఉండడం అంటే మీకు చెప్పడానికి ఏమీ లేదని కాదు, మీ ఆత్మ మాట్లాడడానికి నిరాకరిస్తుందని అర్థం. మాట్లాడాల్సిన సమయంలో కూడా మౌనంగా ఉంటే అది మౌనం కాదు, అది తపస్సు. నీ హృదయంలో భారం లేనప్పుడు నీ నిద్ర అత్యంత సుఖమైనది. నీ నాలుకపై తాళం వేసినప్పుడు ఆ భారం తేలికవుతుంది. మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడే ఆత్మ మేల్కొంటుంది. కాని ఎల్లప్పుడూ మౌనంగా ఉండడం జ్ఞానమా? శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ప్రతి మౌనం జ్ఞానం కాదు, ప్రతి మాట మూర్ఖత్వం కాదు. కాని ఎవరైనా మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతుంటే అప్పుడు నీ మౌనమే నిన్ను కాపాడుతుంది. ఎందుకంటే ఈరోజు ఎవరి గురించి విషం చిమ్ముతున్నాడో రేపు నీ గురించి కూడా అదే చేస్తాడు. అర్థం తెలియని విషయంపై మాట్లాడితే అది తెలివితక్కువతనం. అసంపూర్ణ జ్ఞానం అనేది కత్తి కాదు, కాని బ్లేడ్ లాంటిది. అది గాయం చేస్తుంది కాని యుద్ధంలో గెలవదు, గౌరవాన్ని కాపాడదు. ఈ విషయాన్ని లోతుగా అర్థం చేసుకునే ముందు ఈ వీడియోను చివరి వరకు చూడమని మనవి చేస్తున్నాం. మీకు మా ఈ ప్రయత్నం నచ్చితే వీడియోను లైక్ చేయండి, కింద కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. ఇంకా మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట బటన్ను నొక్కండి. తద్వారా మా ప్రతి కొత్త ప్రేరణాత్మక వీడియో మీ వద్దకు మొదటగా చేరుతుంది. ఎవరైనా నీ బాధను అర్థం చేసుకోలేకపోతే, నీ భావనలను గ్రహించలేకపోతే అప్పుడు నీ మాటలు వృథా. మౌనమే నీ కవచంగా మారుతుంది. అలాంటి వారితో ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత ఎక్కువగా నీ హృదయానికి గాయమవుతుంది. కాబట్టి మౌనంగా ఉండు, తద్వారా నీ రహస్యాలు ఎవరూ దొంగలించలేరు. కొన్నిసార్లు కొందరు నీ వద్దకు కేవలం తమ బాధలను ఒక గట్టి గోడపై విసిరి వెళ్లడానికే వస్తారు. నీవు ఆ గోడవై ఉండు, పడిపోని నిశ్శబ్దంగా అన్నింటినీ సమన్వయం చేసుకునే గోడ. ఒకవేళ నీకు ఆప్తమైన వ్యక్తి నిన్ను అవమానిస్తే, కఠినమైన మాటలు అంటూ కోపంతో నిన్ను కాల్చే ప్రయత్నం చేస్తే, ఆ క్షణంలో సమాధానం ఇవ్వడం బలహీనత. నీవు సరైనవాడివైతే క్షమాపణ అడగవద్దు. మౌనంగా ఉండు, సమయం కోసం ఎదురుచూడు. మాటలు మళ్లీ మళ్లీ తిరిగవస్తాయి, కాని మౌనం ఒక్కసారి వెళ్ళిపోతే అది చరిత్రగా మారుతుంది. నీ లోతును ఇతరులకు అర్థం కావాలంటే నీ మౌనంతో వారిని ముంచెయ్యి. శబ్దంలో ప్రజలు కోల్పోతారు, కాని మౌనంగా ఉన్నవారి నిశ్శబ్దం శతాబ్దాలపాటు గుండెల్లో గుంజనలై రీనాదుతుంది. నీవు శాంతంగా ఉన్నప్పుడు నీ శరీరం విశ్రాంతి పొందుతుంది, నీ హృదయం సహజంగా కొట్టుకుంటుంది, నీ రక్తపోటు స్థిరంగా ఉంటుంది, నీ ఆత్మశక్తితో నిండిపోతుంది. ఆత్మశక్తితో నిండినప్పుడు నీకు ఎవరివద్దా ఏమీ అడిగే అవసరం లేదు. నిశ్శబ్దంగా సహించేవాడు మాట్లాడేవారికంటే ఎన్నో రెట్లు ఎక్కువ సాధిస్తాడు. అందుకే అందరూ అలసిపోయినప్పుడు, దారి లేనట్లు అనిపించినప్పుడు, నీ మాటలను ఎవరు విననప్పుడు మాట్లాడడం మానేసి మౌనంగా నిన్ను నీవు వినడం ప్రారంభించు. ఎందుకంటే నీవు నిన్ను వినడం మొదలుపెట్టినప్పుడు ప్రపంచం క్రమంగా నీ మాటను వినడం ప్రారంభిస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మౌనం అనేది ఖాళీ స్థలం కాదు, అది విశ్వం జన్మించే శూన్యం.
మాట్లాడడం అందరికీ తెలుసు, కాని మౌనంగా గెలవడం అది కేవలం వారికి మాత్రమే సాధ్యం. వారు తమ లోపలి తుఫానును అదుపు చేసుకున్నవారు. మౌనం అనేది కేవలం చెవులకు వినిపించేది కాదు, అది ఆత్మలోకి దిగిపోయేది, నెమ్మదిగా, కాని శాశ్వతంగా. ఆత్మలోకి దిగిపోయినది ఏదైనా అడగదు, అన్నీ సాధిస్తుంది. చెడు రోజు వచ్చింది, జీవితం కాదు. ఏ రోజైతే నీ సంతకం ఒక ఆటోగ్రాఫ్గా మారుతుందో, ఆ రోజు నీవు కేవలం గమ్యాన్ని చేరలేదని, ఇతరులకు ఒక కొత్త దిశను కూడా సృష్టించావని గ్రహించు. ప్రతిరోజు కష్టంగా అనిపించినా, ప్రతి ఒక్క కోకర నిన్ను కిందకు తోసినా, అది నిన్ను కూల్చడం కాదు, నీవు నేలతో జతకట్టి ఆకాశంలోకి ఎగరడానికి నేర్పుతోంది. మంచి అనుభవం అందరికీ ఆనందం కలిగిస్తుంది, కాని చెడు అనుభవం లోపల రగిలిస్తుంది. ఆ రగులు నిన్ను విజయవంతం చేస్తుంది. విద్య అనేది కేవలం పుస్తకాల భారం కాదు, అది చీకటిలో కూడా తనను తాను ఆర్పని దీపం. దారి కనిపించనప్పుడు అదే దారిగా మారుతుంది. విద్య యొక్క ఉద్దేశం కేవలం విషయాలను గుర్తుంచుకోవడం కాదు, మనసును అటువంటి స్థితికి తీసుకురావడం. ప్రపంచంలో దారి లేనప్పుడు నీ ఆలోచనలతో ఒక వంతెన నిర్మించగలగడం. నీవు హృదయపూర్వకంగా నేర్చుకున్నది ఎప్పటికీ మరచిపోవు, ఎందుకంటే హృదయంతో నేర్చినవి మనసుతో నేర్చినవాటికంటే ఎంతో గొప్పవి. ఒక పని పూర్తి కాకముందు అది అసాధ్యంగా అనిపిస్తుంది, కాని నీవు భయాన్ని దాటినప్పుడు అసాధ్యం కూడా నిన్ను స్వాగతిస్తుంది. నిజమైన విద్య స్కూల్లో చదివినది కాదు, అది స్కూల్ నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా నీతో నడిచేది. ప్రతి ఒక్కరితో నిన్ను నీవు పోల్చుకోవద్దు, అలా చేస్తే నీవు నీ గౌరవాన్ని తగ్గించుకుంటావు. ఈ ప్రపంచంలో నీలాంటి వ్యక్తి ఎవరూ లేరు. ఇదే నీ అతిపెద్ద విజయం. తులన చేసేవాడు తన ఏకైక గుర్తింపును కోల్పోతాడు. గుర్తింపును ప్రేమించేవాడు తులన చేయడు, కేవలం పురోగమిస్తాడు. విజయం ఒక్క అడుగుతో మొదలవుతుంది. బహుశా అది అత్యంత కష్టమైన అడుగు, కాని అత్యంత విలువైనది కూడా. జ్ఞానం అనేది అత్యుత్తమ పెట్టుబడి. దాని లాభం జీవితాంతం వస్తుంది. దాన్ని ఎవరూ దొంగలించలేరు. నీ అతిపెద్ద ఓటమి ఏమిటంటే నీవు ప్రయత్నించడం మానేసినప్పుడు. కాని ఒక్కసారి మళ్లీ ప్రయత్నించు. ఆ ఒక్కసారి నిన్ను అక్కడికి చేరుస్తుంది, ఇతరులు కేవలం కలలు కంటున్న చోటికి. విద్య నిన్ను సహనశీలిగా చేస్తుంది, గౌరవాన్ని సంపాదిస్తుంది. విద్య ఆయుధం కాదు, అది ఒక శక్తి లేకుండా ఒక విప్లవాన్ని సృష్టిస్తుంది. ఎవరు గలతీ చేయరు, కొత్తగా ఏదైనా ప్రయత్నించనంతవరకు. అంటే నీవు గలతీ చేశావంటే నీవు స్థిరంగా లేవు, నీవు ముందుకు సాగావని అర్థం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, పురోగతి కోరికలతో రాదు, అది నీవు ప్రతిరోజూ సరైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు, ప్రతిరాత్రి అలసిపోయినప్పుడు, కష్టపడినప్పుడు, పశ్చాత్తాపంతో కాదు, మెహనత్తో వస్తుంది.
నీవు ఈరోజు ధైర్యంగా ప్రారంభించావంటే ఆ ధైర్యంలోనే విజయఫలం ఇస్తాయని గుర్తుంచు. విద్య ఎప్పటికీ వృథా కాదు. అది అనుభవం నుండి వచ్చినా, కోకర్ల నుండి వచ్చినా, గురువు నుండి వచ్చినా, లేక నీ స్వంత గలతీల నుండి వచ్చినా. ఒక మంచి స్నేహితుడు 100 పుస్తకాలతో సమానం, కాని నిజమైన స్నేహితుడు ఒక పూర్తి గ్రంథాలయం. అక్కడికి నీవు ఎప్పుడూ తిరిగి వెళ్ళవచ్చు, ఎలాంటి సంకోచం లేకుండా. భవిష్యత్తు పాస్పోర్ట్ కేవలం ఈరోజు కష్టపడేవారి వద్ద మాత్రమే ఉంటుంది. ఈరోజు జాగ్రత్తగా ఉన్నవారు, ఇతరులు నిద్రపోతున్నప్పుడు మేల్కొని ఉన్నవారు. నీ వద్ద ఒక దీపముంటే దాన్ని వెలిగించు. చీకటిని శపించడం కంటే ఆ దీపాన్ని చేతిలో పట్టుకో. యాత్ర 1000 మైళ్ళైనా, ఒక అంగుళమైనా ప్రారంభం ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఏ రోజు నీకు ఏది కష్టం కాదని అనిపిస్తుందో ఆ రోజు నుండి ప్రపంచం నీకు సులభమవుతుంది. కాని గుర్తుంచు, అన్ని సులభం కాదు. కేవలం ఏది కష్టం కాదని నమ్మడమే నీ నిజమైన శక్తి, నీ నిజమైన విద్య. అది పుస్తకాల్లో లేదు, మాటల్లో లేదు, కాని నీ మౌనంలో, నీవు నీతో నీవు కలిసే ఆ క్షణంలో దొరుకుతుంది. ఎందుకంటే నీవు నిన్ను జయించినవాడివైతే ప్రపంచం నిన్ను ఓడించలేదు. కొన్నిసార్లు జీవితం చెంపదెబ్బ కొట్టదు, కేవలం నిశ్శబ్దంగా చూస్తుంది, నీవు ఇంకా నవ్వుతున్నావా లేక ఏడుస్తున్నావా అని. ఆ నిశ్శబ్దంలోనే నీ శక్తి దాగ ఉంటుంది. నీ కలలను ఇతరుల భయం వల్ల చిన్నబుచ్చడం కలలకు అతిపెద్ద అవమానం. ఏమిటి పిచ్చెక్కిందా అని అంటే నీవు ఇప్పుడు నీ ప్రపంచం నుండి బయటకు వెళ్లే ధైర్యం చేశావని అర్థం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, సంతోషంగా ఉండు, ఎందుకంటే అన్నీ బాగున్నాయని కాదు, నీవు ప్రతి విరిగిన క్షణంలో కూడా నవ్వడం నేర్చుకున్నావు కాబట్టి. భయం నిన్ను వెంబడించినంత పెద్దదవుతుంది, కాని నీవు తిరిగదాన్ని చూసినప్పుడు భయం తన స్థానాన్ని మరచిపోతుంది. నీ రాత్రులను నిద్రలేనివిగా చేసే కల నీకు ఈ ప్రపంచంలో అమరత్వాన్ని ఇవ్వగలదు. అసంపూర్ణ జీవితం నుండి భయపడవద్దు, నీ కలలతో సమాధానం చేసుకునే రోజు నుండి భయపడు. విజయం ఒంటరిగా నీ చేయి పట్టుకుంటుంది, ఎందుకంటే గెలుపుకు శబ్దం ఇష్టం కాదు, శాంతి ఇష్టం. నీవు ప్రారంభించే ధైర్యముంటే దాన్ని పూర్తిచేసే సామర్థ్యం కూడా నీలో ఉంది. గలతీలు నీవు విఫలమయ్యావని చెప్పవు, నీవు జీవించి ఉన్నావని, నేర్చుకుంటున్నావని చెప్పాయి. ఇతరుల నుండి నేర్చుకో, కాని నీ గమ్యాన్ని నీవే నిర్ణయించు. లేకపోతే నీవు కేవలం గుండె లేని గుండెలో ఒక భాగంగా మారిపోతావు. నీవు చూడాలనుకున్నది చూడు, తద్వారా ప్రపంచం నిన్ను అదే దృష్టితో చూస్తుంది. ఓటమి అనేది నీవు ఆగపోయిన చోట ఉంటుంది, కాని నీవు మళ్లీ లేచినప్పుడు అది ప్రారంభంగా మారుతుంది. ధైర్యానికి వయస్సు లేదు. బాధ నీ ఆత్మను ఎంత విరిచినా అది నిన్ను అంతే నిగ్గుతీస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మౌనంగా ఉన్నవాడు జీవితాన్ని అత్యంత లోతుగా అర్థం చేసుకుంటాడు. చీమ యొక్క నడకలో శబ్దం లేదు, ప్రచారం లేదు, అయినా అది పర్వతాన్ని అధిరోహిస్తుంది. విజయం మాటల శబ్దంతో కాదు, మౌనం యొక్క ప్రభావంతో వస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీవు విఫలమవడం అంటే నీవు పడిపోయినప్పుడు కాదు, నీవు గెలవలేనని అనుకున్నప్పుడు. నీవు ఒక ఆశాకిరణంతో బంధించబడిన పక్షివి, ఎప్పటికీ విరిగపోవు, ఆగపోవు. మౌనం అనేది ఖాళీ కాదు, అది ప్రశ్నలతో నిండి ఉంటుంది, సమాధానాలతో సమృద్ధమై ఉంటుంది, అనుభవాలతో వ్రాయబడిన సమయం యొక్క అతిపెద్ద గ్రంథం. మౌనం అనేది కేవలం ఆలోచన కాదు, అది ఒక అనుభవం. నిజమైన యుద్ధం నిన్ను నీవు శాంతంగా ఉంచుకోవడంలో ఉంటుంది. మౌనం అనేది కొన్నిసార్లు ఆత్మ యొక్క అతిపెద్ద ఆక్రందన, దాన్ని ప్రపంచం అర్థం చేసుకోదు. నీవు మౌనాన్ని సాధించినప్పుడు నీవు మాట్లాడడం ఆపడం కాదు, నీవు వినడం ప్రారంభిస్తావు, బయట నుండి కాదు, లోపల నుండి వచ్చే ఆత్మ యొక్క నిజమైన ధ్వనిని. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ప్రతిరోజూ ఒక గంట మౌనంగా ఉండగలిగినవాడు రోజంతా కోపంతో ఉండడు, అస్థిరంగా ఉండడు, గందరగోళంలో పడడు, ఎందుకంటే అతడు తన మనసును స్పష్టం చేసుకోవడం నేర్చుకున్నాడు. కఠిన సమయంలో భీరుడు సాకులు చెబుతాడు, ధైర్యవంతుడు దారి సృష్టిస్తాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఏమిటి ఇలా జరుగుతోంది అని ప్రశ్నించవద్దు, ఇప్పుడు ఏం చేయాలి అని వెతుకు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడే నీ లోపల ఒక గొంతు జన్మిస్తుంది, అది గుండెలో దాగ ఉంటుంది. మెహనత్ యొక్క అతిపెద్ద అందమేమిటంటే అది ఎప్పటికీ అబద్ధం చెప్పదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, విజయవంతులు నిర్ణయాలను మార్చరు, ప్రపంచాన్ని మారుస్తారు. నీవు అలసిపోతే విశ్రాంతి తీసుకో, కాని ఓటమిని అంగీకరించవద్దు. కొన్నిసార్లు అలసట ఆత్మను కూడా నిశ్శబ్దం చేస్తుంది, కాని అక్కడే నిజమైన పోరాటం ప్రారంభమవుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీవు ఎవరిని విడిచిపెట్టాలనుకుంటున్నావో వారిని వెళ్ళనివ్వు, ఎందుకంటే ఆగనివారు తిరిగి వచ్చినా సుఖాన్ని తీసుకురారు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ప్రేమను అడగవద్దు, ఎందుకంటే భిక్షగా లభించిన ప్రేమ గౌరవం కంటే ఎక్కువ బాధను ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ప్రజలు నీ నవ్వును చూసి ఈర్ష్యపడతారు, నీ ఏడుపును చూసి నవ్వుతారు, నీ మౌనాన్ని బలహీనతగా భావిస్తారు. కాని నీవు మారవద్దు, ఎందుకంటే వారు మారిపోతారు, కాని నీవు నీ ఆత్మను వదులుకోవద్దు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, జీవితం ఒక తమాషా కాదు, నీవు ప్రతిసారి నీ గుర్తింపును కోల్పోవడానికి. శరీరంపై గాయం చేయడం సులభం, కాని ఆత్మసమ్మానంపై గీత పడడం అనేది మానవత్వం నుండి పడిపోవడం లాంటిది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ బాధను ఎవరూ అర్థం చేసుకోలేనప్పుడు నీ మౌనమే నీ అతిపెద్ద సమాధానం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఎవరు అత్యంత మౌనంగా ఉంటారో వారే అత్యంత లోతుగా మాట్లాడతారు. ఎవరు అత్యంతగా నవ్వుతారో వారే అత్యంతగా విరిగిపోయి ఉంటారు. ఎవరు అత్యంతగా ప్రేమిస్తారో వారే అత్యంతగా ఒంటరిగా ఉంటారు. ఇదే మానవ జీవన యొక్క అతిపెద్ద వైరుధ్యం. ఎవరూ రాయని, కేవలం అనుభవించే కథ.
ప్రియమైన స్నేహితులారా, ఈ హృదయస్పర్శియైన ఉపదేశం, ఈ ఆత్మను తడమగల కథ మీ హృదయాలను తాకి ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ వచనాలు కేవలం మాటలు కాదు, ఇవి జీవితంలోని సత్యాలు, బాధలు, ఆశలు, సంకల్పాల సమాహారం. ప్రతి మౌనం ఒక కొత్త శక్తిని, ప్రతి బాధ ఒక కొత్త దిశను, ప్రతి కోకర ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ఈ ఉపదేశాలు మీ జీవితంలో ఒక దీపంలా వెలగాలని, మీ ఆత్మలో ఒక కొత్త ఆశను రగిలించాలని కోరుకుంటున్నాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు, బంధువులతో పంచుకోండి. మీ ఒక్క పంచుకోవడం ద్వారా ఎవరో ఒకరి జీవితంలో కృష్ణుని కాంతి ప్రవేశించవచ్చు. కింద కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయడం మర్చిపోవద్దు. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ ఆధ్యాత్మిక యాత్రలో మాతో చేరండి. ప్రతి కొత్త వీడియో మీ హృదయానికి చేరేలా గంట బటన్ను నొక్కండి. మీరు ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.